అందరికీ నమస్కారం అండి. సార్ గారు చెప్పినట్లు ఇది మన ఆదోని. సార్ ఏం చెప్పినారు, రిటైర్ మళ్ళా ట్రాన్స్ఫర్ అయితే పోతారు అని, కానీ మనం ఎక్కడికి పోలేం కాబట్టి మన సార్ వారు చెప్పినట్టు టైమింగ్ చెప్పండి. మీరు చెత్త బుట్టీలు కొంచెం పెద్దవిగానే పెట్టుకోండి. సారు టైం మీరు మార్చి తీసుకోపోతారు. ఒకటి అంత తొందరగా నిండిన వెంటనే ఫోన్ చేయండి సార్కి, ఇలా ఉంది సార్ మా పరిస్థితి అంటే. తొందరగా రాకపోతే మన దగ్గర ఉండే బ్యాగ్స్లో కొంచెం స్టోర్ చేసి పెట్టుకుంటే మా వర్కర్స్ కూడా ఈజీగా అవుతుందని నా అభిప్రాయం. మీకు నేను విన్నపించుకుంటున్నాను, నేను ఆర్డర్ అయితే వేయడం లేదు, ఎందుకంటే ఇది మన ఆదోని కాబట్టి నీట్గా ఉంటే బాగుంటుంది. కాలువలో ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయడం వలన మన ఆదోనిలోని ఎవరు వచ్చినా శ్రీనివాస్ భవన్ వెనక లైను అంత కాలువలు నిండిపోతున్నాయి అని అందరూ విమర్శించే వాళ్ళే కానీ దాని ప్రాబ్లం గురించి ఎవరికి అర్థం కావడం లేదు. కాబట్టి ఈ చిన్న మనవి, మన చెత్తని మనమే స్టోరేజ్ చేసుకొని ట్రాక్టర్లు వచ్చినప్పుడు వెయ్యండి. టీ షాప్ వాళ్ళైతే ఒక్క దగ్గర చెత్త బుట్టి పెడితే ఒక దగ్గర తాగుతారు కాదు, కానీ అంత అదెంత గ్రౌండ్ ఎంత అయితే ఉంటుందో అంతమంది అక్కడే నిలబడి తాగుతారు. కాకపోతే వాళ్ళు ఒక రెండు మూడు చిన్నవి కానీ చెత్త బుట్టలు పెట్టుకుంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర వేసిపోతారు. అదంతా మనకి నీట్ గానే ఉంటుంది, గలీజ్గా ఉండదు. మళ్ళా ఫంక్షన్ హాల్ వాళ్ళైతే బాగానే ఉంటుంది. కాకపోతే వంట రూమ్లో కొంచెము నీట్గా ఉండేటట్టు చూసుకోవాలని నా అభిప్రాయము. హోటల్లో కొంచెం బ్లౌజులు వేసుకొని వంట చేయడం మంచిది. హెయిర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు పొరపాటున హెయిర్స్ పడిపోతుంటాయి. తలకు కొంచెం క్యాప్ పెట్టుకోవడం, అంటే ప్లాస్టిక్ వస్తుంది మీకు తెలుసు, అలాంటిది పెట్టుకోవడం మంచిదని నా అభిప్రాయము. మిషన్ వాళ్ళైతే చాలా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి, కాలువలోనే పడేస్తారు వాళ్ళు ఎక్కువ శాతం. ఎందుకంటే వాళ్ళకు ఇంతవరకు చెప్పినారో లేదైతే నాకు తెలియదు. మీరు కూడా అన్న, మీరు కూడా ఒక బ్యాగ్ లోన, మీకు చెత్త బుట్టి అవసరం లేదు, బ్యాగులు అయితే మీకు ఎన్ని బట్ట ముక్కలు పడుతాయో అంతవరకు చెప్పినా సార్ వాళ్ళు అక్కడ వస్తారు మా వర్కర్స్, అప్పుడు ఇచ్చేసినా తీసుకుపోతారు. మీరు రాత్రి పోయేటప్పుడు బయట చెత్త పడేస్తారు అంటున్నారు కదా, అది ఒక బ్యాగ్లో వేసి షాప్ ముందు పెట్టేస్తే మా వర్కర్స్ వచ్చి నీట్గా తీసుకుపోతారు. మన ఆదోని బాగుంటుంది, మా వర్కర్స్కి పని తగ్గుతుంది, అన్ని బాగుంటుందని నా అభిప్రాయం అన్న. దానికి సహకరించాలని కోరుకుంటున్నాను.
Thank you madam.
This side.
డీలర్స్ ఏమంటే మా షాప్స్ మేజర్గా ఘోష్ హాస్పిటల్ రోడ్ ఇమ్యూనో టర్నింగ్లో ఉన్నాయి సార్. అక్కడ ఎడిబుల్ బండిల్స్ వస్తాయి సార్, బండ్లు, పండ్ల బండ్లు. మా చెత్త కింద వాళ్ళు ఆడే పారేసి వెళ్ళిపోతారు. దాన్ని మేము ఎత్తేయాల్సి వస్తుంది. ఎత్తేసేది ప్రాబ్లం లేదు. ఇష్యూ ఎక్కడ వస్తుందంటే we are selling high poisonous material. ఒక్క చిన్న గ్రాన్యూల్ ఏడన్నా పండులో పడి తింటే ఎద్దే చనిపోతుంది, మనుషులు ఎక్కడ ఉంటారు చూడండి. దీని గురించి ఆల్రెడీ ఒకసారి డిఎస్పీ కూడా లెటర్ ఇచ్చినాను. కొంచెం ఆ ఏరియాలో అవాయిడ్ చేయండి. మిమ్మల్ని రియల్గా చెప్తున్నా, పొద్దున్న చాలాసార్లు చూస్తుంటా, you are doing very hard work. ఇప్పుడే మా అసోసియేషన్లో మెసేజ్ పెడతాను ఏమని, ఇట్లా మీటింగ్ జరిగింది, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నైట్ బయట వేయద్దండి, మీరు క్లీన్ చేసుకొని కావాలంటే మా షాపులో డబ్బాలు దండిగా ఉంటాయి, సంచులు దండిగా ఉంటాయి, తీసి పక్కన పెట్టి పెడతాను. మార్నింగ్ అరౌండ్ 9 లోపల వచ్చి తీసుకోవచ్చు సార్, అబ్సల్యూట్ నో ప్రాబ్లం. ఇంకొకసారి స్మాల్ రిక్వెస్ట్ sir, Police department చెప్పి అదొక.
Okay, thank you. కాబట్టి పుష్కాట్ వాళ్ళ శానిటరీ సెక్రటరీ కానీ లేదంటే మెస్సులు కానీ పుష్కాట్ వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళు డబ్బాలు పెట్టుకొని వాళ్ళ పనులుగా వచ్చేటువంటి వేస్ట్ అంతా కూడా డబ్బాలలో ఉండేటట్టు చర్యలు తీసుకోండి. దీనిలో ఇంకో విషయం కూడా ఏమంటే ఈవినింగ్ టైం పానీపూరికి సంబంధించినవి చాట్ బండాలు వీళ్ళని కూడా పెడుతున్నారు కాబట్టి వాళ్ళ కూడా మీరు ఇన్సిస్ట్ చేసి ఖచ్చితంగా వాళ్ళు కూడా డబ్బాలు ఏర్పాటు చేసుకొని ఆ డబ్బాలలో ఉండేటట్టు చూడండి. ఇప్పుడు ఈ మధ్య మనం సోషల్ మీడియాలో కానీ లేదంటే న్యూస్లో చదువుతున్నాము, ఇది బిజినెస్ పాయింట్లో కార్లు విపరీతంగా పోటీలు పడి రకరకాల మోడల్స్ వచ్చినాయి. కొన్ని మోడల్ అస్సలు పోవడమే లేదు. దాదాపు 300-4,000 తయారు చేసి 300-400 పీసులు మాత్రమే పోయాయి, మిగతావన్నీ మిగిలిపోయి ఉంటున్నాం. కొనకపోతే నష్టమయ్యేది అతనికి. అలాంటప్పుడు ఇది కూడా మనం కొనకపోతే ప్రత్యామ్నాయ మార్గాలకు మనం వెళ్ళిపోయినట్లయితే ఖచ్చితంగా ఆ ఫ్యాక్టరీ వాడు మానేసుకుంటాడు, ఆయన ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోగలుగుతాడు. జూట్ బ్యాగ్స్ ఇందాక తిరుమల గురించి చెప్పాను మీకు. తిరుమల ఒక గ్లాస్ సీసా బాటిలే కాకుండా, గాజు బాటిలే కాకుండా మనకు ఇచ్చే ప్రసాదం కూడా అది మట్టిలో కలిసిపోయి బ్యాగులు ఇస్తున్నారు. నువ్వు 50 రూపాయలు లడ్డు కొన్నా కూడా అలాంటి కవరే దాంట్లో ఇచ్చి ఇస్తున్నారు. కాబట్టి ఆడ మార్పు అనేది బాగా కనపడింది. దాన్ని మనం ఇన్స్పిరేషన్ తీసుకొని, రెండోది ఎవరైనా ముస్లిమ్స్ ఉంటే ఒక చిన్న ఇది మనం మక్కాకు పోతున్నారు, మన వాళ్ళు హసిపోతున్నారు. మక్కాలో ఎంత క్లీన్గా ఉంటుందండి, నేను పోలేదు కానీ ఫోటోలు చూస్తుంటాను లేదంటే వీడియో చూస్తా ఉంటా, అంత క్లీన్గా ఉంటుంది అది. అలాంటి పరిస్థితి మన దగ్గర ఎందుకు ఉండకూడదు అనేది. ఎంతసేపు మనం సింగపూర్ను, జపాన్ను లేదంటే థాయిలాండ్ను వీళ్ళని పోగొట్టుకుంటున్నాం కానీ మనల్ని మనం ఎప్పుడు పోగొట్టుకుంటాం, మా ఊరు బాగుందని. కానీ ఈ రకంగా కూడా కొంచెం ఖచ్చితంగా మీ అందరి సహకారం కోరుకుంటాం. ఇంకా నెక్స్ట్ ఎవరైనా.
హలో, మేము ఆదోని టైలర్స్ అసోసియేషన్ తరపు నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మన ఆదోని మున్సిపాలిటీలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం మీద మన మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు మీటింగ్ పిలవడం జరిగింది. ఈ మీటింగ్ మేము హాజరైనాం. ఈరోజు ఈ మున్సిపల్ కమిషనర్ గారికి మేము విన్నవించింది ఏమనగా, మన ఎంఎం రోడ్లో చాలా సమస్య ఉంది మూత్ర విసర్జనశాలకి. వచ్చిన వాళ్ళు విజిటర్స్కి, మాది క్లాత్ స్టోర్ ఉంది, టైలర్స్ షాపులు ఉన్నాయి. అక్కడ చాలా మందికి మూత్ర విసర్జనశాల మెయిన్ టాయిలెట్స్ ప్రాబ్లం చాలా ఉంది. దీనికి ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని మేము మరీ మరీ కమిషనర్ గారిని కోరాము. ఈ మీటింగ్లో కమిషనర్ గారు ఏర్పాట్లు చేస్తారని ఆశిస్తూ మన ఆదోని టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి వినతి పత్రం కూడా కమిషనర్ గారికి ఇస్తున్నాం మేము. దయచేసి కమిషనర్ గారు మా విజ్ఞప్తిని మన్నించి ఎంఎం రోడ్లో మూత్ర విసర్జనశాల టాయిలెట్లు తయారు చేయించగలరని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇట్లు ఆదోని టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్, ఆదోని. భాష, నేను ఆదోని టైలర్స్ అసోసియేషన్ కోఆర్డినేటర్ నేను.
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, "Bring the light. Run to the end of the sky. Bring on the miraculous 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah.
Now we're breaking all the rules that don't need to become true. Paying a dip, the made us we built up. 안 기다려 나는 different ass rules.
Oh yeah. Ooh, ooh, ooh. Oh yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, "Bring the light. Run to the end of the sky. Bring on the miraculous light." 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼 우리 이야기, yeah. Oh yeah. Ooh. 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 Oh yeah.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.